బండనాగన్న. ఒక గ్రామంలో ఒక అయ్యవారు ఉండేవాడు. ఆయన దగ్గర చాలామంది కుర్రవాళ్లు చదువుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన దగ్గర చదువు చెప్పుకునే కుర్రవాళ్లలో నాగన్న అని ఒకడు ఉండేవాడు. వాడికి తెలివితేటలు బొత్తిగా లేవు. ఒకరోజు అయ్యవారు నాగన్నను పిలిచి, ఒరే బండవాడా, నువ్వు గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళి చెట్టుగల వారిని అడిగి నేను తెమ్మన్నానని నాలుగు కొబ్బరికాయలు పట్టుకురా అని గోతమిచ్చి పంపాడు. నాగన్న గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళాడు. కానీ చెట్టు గల వాళ్ళంటే ఎవరో తెలియలేదు. అందుచేత అతను చెట్టుకు ఎదురుగా నిలబడి, అయ్యవారు నాలుగు టెంకాయలు తెమ్మన్నారు అన్నాడు. చెట్టు జవాబు చెప్పలేదు. చెట్టు అభ్యంతరం చెప్పలేదు కదా అనుకుని నాగన్న చెట్టెక్కి నాలుగు కొబ్బరికాయలు కోసి వాటిని తెచ్చి అయ్యవారికి ఇచ్చాడు. కానీ కాసేపటికి గ్రామ పెద్దే వచ్చి అయ్యవారితో, కొబ్బరికాయలు కావాలంటే అడిగి మరీ కోసుకోరా అని కోప్పడ్డాడు. బండవాడు మీతో చెప్పాడనుకున్నానే, వాణ్ణి కోప్పడతాలేండి అని అయ్యవారు గ్రామ పెద్దను సమాధానపరిచి పంపేసి నాగన్నను పిలిచి, టెంకాయలు ఎవరినడిగి తెచ్చావురా అని అడిగాడు. చెట్టును అడిగానండి అన్నాడు నాగన్న. నీకు బుద్ధి లేదురా, అందుకే చదువులేని మొద్దు కదలలేని ఎద్దు అన్నారు. నువ్వు పశువుల్ని కాయటానికి తప్ప ఇంకెందుకు పనికిరావు. రేపటి నుంచి గొడ్లను కాయి అన్నాడు అయ్యవారు. మర్నాటి నుంచి బండనాగన్న అయ్యవారి పశువులను మేపనారంభించాడు. అయ్యవారు అన్న మాటలు అతనికి సరిగా అర్థం కాలేదు. కదలని ఎద్దును కదిలిస్తే బాగా చదువు వస్తుంది కాబోలనుకుని అతను అనుకున్నాడు. అయ్యవారు ఊళ్ళోని శివాలయానికి పూజారి. నాగన్న ఒకసారి ఆ శివాలయానికి వెళితే అక్కడ నంది కనిపించింది. అది కదలని ఎద్దు కనుక దాన్ని కదిలిస్తే తనకు చదువు వస్తుంది అనుకుని వాడు ఆ నందిని బలంగా తోశాడు. చిత్రంగా నంది పక్కకు ఒరిగి పడిపోయింది. దాని కింద ఒక గుంట ఉన్నది. దానిలో డబ్బు నగలు ఉన్నాయి. గుడికి వచ్చిన వారంతా ఇది చూశారు. గుడికి వచ్చే ఆదాయంతోనూ కానుకలలోనూ అయ్యవారు చేతివాటం వేసిన వాటిని అక్కడ దాస్తున్నాడు. ఆ రహస్యం కాస్త బయటపడిపోయింది. ఇటువంటి పనులు ఇక ఎన్నడూ చెయ్యనని గ్రామంలోని పెద్దలందరి దగ్గర చెంపలు వేసుకున్నాడు అయ్యవారు. ఆయన ఇంటికి చేరుతూనే నాగన్నతో, నీకు చదువు చెప్పటం నా బుద్ధి తక్కువే, ఇక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకు, వెళ్ళిపో అన్నాడు. నాగన్న కళ్ళనీళ్ల పర్యంతమై, మీరు చెప్పిన చదువు నాకేమీ అంటలేదు, రెండు నీతి వాక్యాలు చెప్పండి, నేను పోతాను అన్నాడు. కాకి ముక్కుకు దొండపండులాగా నీకు నీతి వాక్యాలు ఎందుకురా అన్నాడు అయ్యవారు కోపంగా. నా గతేం కాను అన్నాడు నాగన్న. ఏమో ఎవరు చెప్పగలరు, రానున్నది రాకమానదు, కానున్నది కాకమానదు, వెళ్ళు అన్నాడు అయ్యవారు.
నాగన్న తన చిన్న మూట నెత్తిన పెట్టుకుని, కాకి ముక్కుకు దొండపండు, రానున్నది రాకమానదు, కానున్నది కాకమానదు అని గురువుగారన్న మాటలు వల్లెవేస్తూ తన ఊరి దారి పట్టాడు. దారిలో నాగన్నకు ఒక చెట్టు మీద కాకి వచ్చి వాలటం కనిపించింది. దాని ముక్కున ఏదో ఎర్రగా ధగధగలాడుతూ ఉంది. అయ్యవారు చెప్పిన కాకి ముక్కుకు దొండపండు అదే కాబోలు అనుకున్నాడు వాడు. కాకి ముక్కుకు దొండపండు తగదన్నట్టుగా అయ్యవారు మాట్లాడారు. అందుకని నాగన్న ఆ ఎర్రటి వస్తువును కొమ్మ మీద ఉంచి ముక్కుతో పొడుస్తున్న సమయంలో కాకిని అదిలించాడు. ఆ వస్తువు కింద పడింది. నాగన్న దాన్ని తీసి చూస్తే కెంపులు పొదిగిన ఉంగరం. గురువుగారి మాట పాటించినందుకు చక్కని ఉంగరం దొరికింది కదా అని సంతోషించి నాగన్న దాన్ని తన వేలికి పెట్టుకుని ముందుకు సాగాడు. ఇంతకు ఆ ఉంగరం రాజకుమార్తెది. అది ఆమెకు ప్రాణ సమానమైనది. అది పోయినప్పటి నుంచి రాజభటులు దానికోసం వెతుకుతున్నారు. నాగన్న ఆ ఉంగరంతో వాళ్ల కంటపడేసరికి వాళ్ళు అతన్ని పట్టుకుని రాజుగారి దగ్గరకు తీసుకుపోయారు. రానున్నది రాకమానదు, కానున్నది కాకమానదు అని అయ్యవారు చెప్పనే చెప్పాడు. రానున్నది కానున్నది ఏమిటో తెలుసుకోవాలని నాగన్నకు అభిలాష కలిగింది. రాజుగారు నాగన్నను, నీకు ఉంగరం ఎలా దొరికింది అని అడిగాడు. ఒక కాకి ఇచ్చింది అన్నాడు నాగన్న. సభలోని వారంతా గొల్లున నవ్వారు. నాగన్న అమాయకుడని గ్రహించి రాజుగారు అతన్ని విషయాలన్నీ అడిగి తెలుసుకున్నాడు. అంత అమాయకుడు స్వశక్తితో బతకలేడు గనుక ఆయన నాగన్న జీవితాంతం వరకు సుఖంగా జరిగిపోయేటట్టు ఏర్పాటు చేశాడు. కథ సమాప్తం. ఓటమి గెలుపు. ఒక గ్రామంలో ఒక రైతుకు ఇద్దరు కొడుకులుండేవారు. ఆ గ్రామం బస్తీకి చాలా దూరాన ఉండేది. ఒక కొండను చుట్టి అడవి మార్గంగా వెళ్ళాలి. అందుచేత రైతు బస్తీ నుంచి తనకు కావలసిన సరుకులు మూడు నాలుగు నెలలకు ఒకసారి తెచ్చుకునేవాడు. సాధారణంగా ఈ పని రైతు కొడుకులు చేస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి ఇలాగే బస్తీ నుంచి సామాన్లు తేవలసి వచ్చింది. రైతు తన కొడుకులకు ఐదు వందల రూపాయలిచ్చి బస్తీకి పంపుతూ, అడవి దారిన కొత్తగా దొంగతనాలు ఆరంభమైనట్టు చెప్పుకుంటున్నారు, అందుచేత కాస్త జాగ్రత్తగా వెళ్ళిరండి. గట్టి కర్రలు చేతిలో విడవకుండా ఉంచుకోండి. చీకటి పడకుండా తిరిగి రండి. ఇద్దరూ అడవి మార్గంలో ఒకరికొకరు ఏమాత్రమూ దూరం కావద్దు. విన్నారు కదా? సరే, ఇక వెళ్ళిరండి అని హెచ్చరించాడు. దొంగలు మననేం చేస్తారులే, వస్తే బుర్ర పగలగొట్టేస్తాం గాని వదులుతామా అని తండ్రితో బింకాలాడి రైతు కొడుకులు బస్తీకి బయలుదేరారు.
వారి ధైర్యానికి సగం కారణం దొంగలను గురించిన వార్తలు రూఢి కాకపోవటమే. కాని వాళ్ళిద్దరూ కొండ మలుపులో ఉన్న అరణ్యంలో నుంచి పోతూ ఉండగా నలుగురు దొంగలు చెట్ల చాటు నుంచి వారి ముందుకు వెనక్కు వచ్చి చుట్టుముట్టి, మీ దగ్గర ఉన్నదంతా ఇచ్చి పారిపోండి, లేకపోతే బుర్రలు బద్దలవుతాయి అని గర్జించారు. వాళ్ళు ముసుగులు వేసుకుని రాక్షసుల్లాగా ఉన్నారు. వాళ్ల గొంతులు ఉరుముల్లాగున్నాయి. రైతు కొడుకులు చలి జ్వరం వచ్చినట్టుగా వణికారు. వాళ్ళ దగ్గర ఉన్న రూపాయల సంచి కింద పడింది. ఇక పారిపోండి అంటూ దొంగలు తమ లాఠీలెత్తి మీదకి వచ్చేసరికి ఇద్దరూ వెనక్కు తిరిగి కాలి సత్తువ కొద్దీ పారిపోయి ఇంటికి చేరుకున్నారు. వాళ్ళు జరిగిన సంగతి తండ్రికి చెప్పి, దొంగలంటే ఏమో అనుకున్నాం, వాళ్ళెంత భయంకరంగా ఉన్నారని, వాళ్ళ గొంతులు, వాళ్ళ కళ్ళు, వాళ్ళ లాఠీలు, బతికుంటే బలుసాకు తినవచ్చునని వాళ్లకు దొరకకుండా ప్రాణాలు దక్కించుకుని పారిపోయి వచ్చాం అన్నారు. రైతు వాళ్ళ మాటలు విని క్రోధంతో వణికిపోతూ, దౌర్భాగ్యులారా, పిరికి వెధవల్లారా, ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి తిండి తింటారు, మళ్ళా దొంగలను ఎదిరించలేకపోయారా? వాళ్ళ లాఠీలు మీ లాఠీల కన్నా గట్టివని మీకెలా తెలిసిందిరా? నా గొంతు కన్నా వాళ్ళ గొంతు భయంకరమా? నా కళ్ళ కన్నా వాళ్ళ కళ్ళు నిప్పుల్లాగున్నాయా? దొంగలు కంటబడగానే పులులల్లే మీద పడి చావగొట్టగా ప్రాణాలు దక్కించుకువచ్చామని సంతోషిస్తున్నారా? ఛీ, మీ పిరికి మొహాలు చూస్తేనే పాపం చుట్టుకుంటుంది. దొంగలు లాక్కున్నది తిరిగి లాక్కోకుండా నా ఎదట పడకండి, పొండి అని రంకెలు పెట్టాడు. అన్నదమ్ములిద్దరూ తలలు వంచుకుని బయటికి నడిచారు. ఇప్పుడు వాళ్లకు దొంగలను చూసి భయపడటం సిగ్గుచేటుగానే కనపడింది. దానిమీద తండ్రి చేత అలాంటి మాటలు పడటం రెట్టింపు అవమానమయ్యింది. వాళ్లకు పౌరుషం వచ్చింది. ఛీ, వెధవ పని చేశాం, దొంగ మనిషేనన్న మాట కూడా మరిచిపోయాం, దొంగలను జయించి గాని మనం ఇంటికి పోవద్దు అని వాళ్ళు తీర్మానించుకున్నారు. కానీ దొంగలను జయించే మార్గమేది? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. తాము కూడా దొంగలు కావటమే సరైన మార్గమని వాళ్ళు నిశ్చయించుకున్నారు. అందుకోసం ఇద్దరూ మీసాలు గడ్డాలు పెంచుకున్నారు. ముఖానికి మసిపూసుకుని భయంకరంగా తయారయ్యారు. చెరొక దుడ్డు కర్ర, కత్తి, తాడు తీసుకుని అడవిదారిలో పొంచి నిలిచారు. కొంతసేపయ్యాక ఒక దొంగలాంటి వాడు అటుగా వచ్చి ఒక చెట్టు మాటున చేరటం వాళ్ళ కంటపడింది. అన్నదమ్ములిద్దరూ కూడబలుక్కుని వాడు దాగి ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి రెండు పక్కల నుంచి వాడి మీద పడి దుడ్డు కర్రలెత్తి, నీ దగ్గర ఉన్నదంతా అక్కడ పెట్టు, లేకపోతే చంపేస్తాం అని భీకరంగా అరిచారు. వాడు నిర్ఘాంతపోయి, ఎవరు మీరు? దొంగలా? నేనెవరనుకున్నారు? నేను దొంగనే. మా ముఠాకు నేనే నాయకుణ్ణి. మీరు కొత్త వాళ్ళులాగున్నారే, ఇక్కడ మిమ్మల్ని ఇంతకు ముందు చూడలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మనము మనము కలిసి పనిచేద్దాం, మాతో పాటు వంతు పుచ్చుకుందురు కాని అన్నాడు.
మేము పొరుగురు వాళ్ళం, మీతో కలిస్తే మాకేం లాభం? మీరెందరూ ఏ పాటి సంపాదించారు అని అన్నదమ్ములు దొంగల నాయకుడిని అడిగారు. ఈ చోటు అచ్చి రాలేదు. ఎనిమిది రోజుల్లో రెండు దోపిడీలే చేశాం. ఇంతకన్నా అచ్చుబాటుగా ఉండే చోటికి పోదాం. మేము ఆరుగురం, మీరు కూడా చేరితే ఒక్కొక్కరికి ఎనిమిదో వంతు వస్తుంది. ఏమంటారు అన్నాడు దొంగల నాయకుడు. మీ ఆరుగురు మమ్మల్ని మోసం చేస్తే ముందు భయాన అయ్యి నీ మాట నమ్ముతాం అన్నారు అన్నదమ్ములు. అయితే కిందటిసారి ఇద్దరు కుర్రాళ్ల దగ్గర నుంచి దోచిన ఐదు వందల రూపాయలున్నాయి, వాటిని ఇద్దరు ప్రస్తుతానికి తీసుకోండి అన్నాడు దొంగల నాయకుడు. ఇంతేనా? సరే, అదే ఇయ్యి, పెద్ద మొత్తాల దోపిడీలు మేం చేసి చూపిస్తాంలే అంటూ అన్నదమ్ములు దొంగ వెంట వాళ్ళ రహస్య స్థలానికి వెళ్ళారు. అక్కడ ఉన్న తన అనుచరులకు దొంగల నాయకుడు కొత్త దొంగలను పరిచయం చేశాడు. తర్వాత అన్నదమ్ములు తాము పోగొట్టుకున్న ఐదు వందలు దొంగల నాయకుడి నుంచి తీసుకుని, మా రహస్య స్థలం కూడా చూపిస్తాం రా అని వాణ్ణి ఆహ్వానించారు. కొత్త దొంగల రహస్య స్థలం చూడటానికి మిగిలిన దొంగలు కూడా రాబోతుంటే అన్నదమ్ములు వాళ్లతో, మనమంతా త్వరలో కొత్త చోటికి పోబోతున్నాం కదా, మేం దాచినదంతా ఇక్కడికే తెస్తాం, మన నాయకుణ్ణి మా వెంట రానివ్వండి అని చెప్పారు. ఇప్పుడే వచ్చేస్తాం, మీరెక్కడికి వెళ్ళకండి అని దొంగలను వాళ్ళ నాయకుడు హెచ్చరించి అన్నదమ్ముల వెంట బయలుదేరాడు. ముగ్గురు కలిసి అడవి వెంట కొంత దూరం వెళ్ళాక అన్నదమ్ములు దొంగల నాయకుడి పైన అకస్మాత్తుగా పడి నిరాయుధుణ్ణి చేసి పెడరెక్కలు విరిచికట్టి నోట గుడ్డలు కుక్కి తమ ఊరికి ఈడ్చుకుపోయి రాజభటులకు అప్పగించారు. రాజభటులు వాళ్ల సహాయంతోనే దొంగల రహస్య స్థలం తెలుసుకుని మిగిలిన దొంగలను కూడా పట్టుకున్నారు. తన కొడుకుల ప్రజ్ఞకు రైతు తృప్తిపడ్డాడు. రాజుగారు వాళ్లకు తగిన బహుమానం కూడా ఇచ్చాడు. కథ సమాప్తం. పూర్వకాలంలో రాజులు యుద్ధాలంటే భయపడేవాళ్ళు. కానీ వాళ్ళకి తమకన్నా చిన్న రాజులను జయించాలనే దురాశ మటుకు ఉండేది. కొందరు ఇతర రాజ్యాలను కాజేయటానికి ఇతర రాజులను జూదాలకు ఆహ్వానించేవాళ్ళు. మరికొందరు తాము జయించదలిచిన వారికి పరీక్షలు పెట్టి అందులో వారు ఓడిపోతే వారి రాజ్యాలు కాజేసేవారు. శమంత దేశాన్ని ఏలే కమలనాభుడనే రాజు తన పొరుగు రాజైన ప్రసేనుణ్ణి జయించాలని, అతని రాజ్యాన్ని కాజేయాలని చాలా గాఢంగా వాంఛించాడు. కావటానికి కమలనాభుడు ప్రసేనుడి కన్నా బలవంతుడే. కానీ యుద్ధం చేస్తే జన నష్టము ధన నష్టము జరిగి తీరుతుంది. ప్రజాజీవితం దెబ్బతింటుంది. అన్ని వృత్తులు అస్తవ్యస్తమవుతాయి. తిరిగి రెండు దేశాలు కోలుకోవటానికి చాలా కాలం పడుతుంది. ఈలోగా ఇంకొక రాజు దండెత్తి వచ్చి రెండు రాజ్యాలను కాజేయవచ్చు. అందుచేత కమలనాభుడు ప్రసేనుడికి ఒక సవాలు పంపాడు.
మనమిద్దరము రెండు రథాలు తయారు చేసి వాటికి పందెం పెడతాము. ఏ రథం ఎక్కువ వేగంతో పోతే అది చేయించిన వారు గెలిచినట్టు, రెండో వారు ఓడినట్టు. ప్రసేనుడు ఒప్పుకోక చేసేది లేదు. తాను ఒప్పుకోనంటే కమలనాభుడు తన మీదికి సైన్యాలు పంపి యుద్ధం చేసి మొత్తం దేశాన్ని కుక్కలు చింపిన విస్తరి చెయ్యగలడు. అందుకని ప్రసేనుడు తన రాజ్యంలో ఉన్న ప్రముఖ కమ్మర్లనందర్నీ పిలిపించి, మీరంతా ఫలానా గడువులోగా ఒక గొప్ప రథాన్ని తయారు చెయ్యండి. అది దృఢంగా ఉండాలి, అతి వేగంగా కదలాలి. మీరు తయారు చేసే రథాలలో ఉత్తమమైన దానికి గొప్ప బహుమానం ఇస్తాను అని చెప్పాడు. వెంటనే కమ్మరులందరూ రథాలు తయారు చేయటం ప్రారంభించారు. వారిలో ఒకడు కమ్మరంలో చాలా పేరు పడ్డవాడు. నిజానికి అతను అందరిలాంటి కమ్మరే కాని అతని వద్ద ఒక కుర్రవాడు తయారు తిన్నాడు. కమ్మరంలో వాడి ప్రావీణ్యం అసమానం. అన్ని విషయాలలోనూ అతను చాలా సూక్ష్మబుద్ధి కలవాడే. అతను పసితనం నుంచి అనాథ. అతనికి ఒక పేరు కూడా లేదు. కమ్మరివాణ్ణి సోరయ్య అని పిలిచేవాళ్ళు. అదే అతని పేరయ్యింది. సోరయ్య నైపుణ్యం వల్ల అతని యజమాని ఎంతో ఆర్జించాడు. కానీ సోరయ్య మటుకు జీతము భత్యము లేని నౌకరుగానే ఉండిపోయాడు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం తయారు చేయవలసిన రథాన్ని సోరయ్య తయారు చేశాడు. రథాలన్నిటినీ పరీక్షించి రాజుగారు సోరయ్య తయారు చేసిన రథాన్ని ఎన్నుకున్నాడు. ఈ సంగతి తెలియగానే సోరయ్య రాజుగారి కోటకు వెళ్ళాడు. కోట ముందు రథం నిలబెట్టి ఉన్నది. జనం దాన్ని ఎగబడి చూస్తున్నారు. చిన్న పిల్లవాడు తోసినా అది కదులుతుంది. రాజుగారి కొలువు చేసే ఉద్యోగులు దాన్ని మెచ్చుకుంటున్నారు. ఇలాంటి రథం ప్రపంచంలో మరొకటి ఉండదు, గెలుపు మనదే అన్నాడొకడు. దీనికి మన రాజుగారి తెల్ల గుర్రాలు పూంచితే ఇక అడిగావా అన్నాడు మరొకడు. సోరయ్య వాళ్ళ మాటకు అడ్డు వచ్చి, ఆ తెల్ల గుర్రాలకు నేనే లాడాలు వేశానంటే అవి ఎలా పరిగెత్తుతాయో చూసుకోండి అన్నాడు. రాజుగారి ఉద్యోగులు, నువ్వెవరు, నీకేమిటి సంబంధం అన్నారు. దీన్ని నేనే తయారు చేశాను అన్నాడు సోరయ్య. దీనికి రాజుగారు పెద్ద బహుమతి ఇచ్చారే, నువ్వు గొప్ప ధనికుడివన్నమాట అన్నారు ఉద్యోగులు. అంతా మా యజమాని తీసుకున్నాడు, నాకు గవ్వ కూడా ముట్టలేదు అన్నాడు సోరయ్య. ఉద్యోగులు వెంటనే సోరయ్యను రాజుగారి వద్దకు తీసుకుపోయారు. రాజుగారు తన ఉద్యోగులు చెప్పినదంతా విని, రథం తయారు చేసింది నువ్వే అయి ఉంటే నీ యజమాని నీకేమీ ఇవ్వని మాట నిజమే అయితే విచారణ జరిపి నీ యజమానిని తీవ్రంగా శిక్షిస్తాను, నువ్వేమీ విచారించకు అన్నాడు సోరయ్యతో.
ఇప్పుడు నాకు కావలసింది అది కాదు. తమ గుర్రాలకు నన్ను లాడాలు కొట్టనివ్వండి, అవి వాయువేగంతో పరిగెత్తి పందెం గెలుస్తాయి అన్నాడు సూరయ్య. రాజు సమ్మతించాడు. అనుకున్న ప్రకారం ఉభయ దేశాల సరిహద్దున ఉభయ రాజుల రథాలకు పందెం జరిగింది. ప్రసేనుడి రథం అవలీలగా గెలిచింది. తమ రథం ఓడిందన్న కసితో కమలనాభుడి రథాన్ని తోలేవాడు తన రథాన్ని వేగంగా తెచ్చి గెలుపు హద్దులో నిలిచి ఉన్న ప్రసేనుడి రథానికి మోటించాడు. ఆ తాకిడికి కమలనాభుడి రథం ఇరుసు విరిగి దాని చక్రం ఒకటి పూర్తిగా భగ్నమయ్యింది. ప్రసేనుడి రథం చెక్కు చెదరలేదు. దాంతో కమలనాభుడి అపజయం పరిపూర్ణమయ్యింది. ఇది జరిగాక రాజుగారు సూరయ్యకి బోలెడంత ధనం ఇచ్చి తన ముఖ్య సలహాదారుగా నియమించాడు. కమలనాభుడి వద్ద కూడా ఒక మాయల మల్లి అనే ముసలమ్మ ఉంది. ఈ రథాల పందెంలో దెబ్బతిన్నాక కమలనాభుడు మాయల మల్లిని పిలిచి, ఈ అవమానానికి ప్రతీకారం చేయాలి, ప్రసేనుణ్ణి ఎలాగైనా జయించాలి, ఉపాయం చెప్పు అన్నాడు. ఉపాయాలకేం ఎన్నైనా ఉన్నాయి అంటూ మాయల మల్లి కమలనాభుడికి ఒక ఉపాయం చెప్పింది. తర్వాత కొద్ది రోజులకు కమలనాభుడి దూతలు ప్రసేనుడి ఆస్థానానికి మూడు కట్టెలు ఒకే జాతివి ఒకే ప్రమాణం గలవి తెచ్చి, రాజా, కమలనాభ మహారాజు గారు మీకు ఈ కట్టెలను చూపమన్నారు. ఈ మూడు ఒక్కసారి చెట్టు నుంచి కొట్టినవి కావు. వీటిలో ఏది మొదట కొట్టినదో ఏది చివర కొట్టినదో చెప్పాలి. ఈ పరీక్షలో మీరు ఓడినట్టయితే మీరు ఓడినట్టు ఒప్పుకోవాలి అని చెప్పారు. ఆలోచించి చెబుతాను అన్నాడు ప్రసేనుడు. ఆయన సూరయ్యను పిలిపించి, కమలనాభుడు మరో బెడద తెచ్చిపెట్టాడు. ఈ మూడు కట్టెలలో ఏది మొదట కొట్టినదో, ఏది తర్వాత కొట్టినదో, ఏది చివర కొట్టినదో చెప్పాలట. ఏమన్నా ఉపాయం చెప్పగలవా అన్నాడు. అదేమంత కష్టం కాదు మహారాజా. మోటిని నీటిలో వెయ్యండి. ఏది చప్పున మునిగితే అది చాలా కాలం ఎండినది. ఏది మునగకపోతే అది చాలా పచ్చి ఉన్నది. మధ్యస్థమైన కట్టె కొంచెం నింపాదిగా మునుగుతుంది అన్నాడు సూరయ్య. రాజు ఆ పరీక్ష ద్వారా ఏ కట్టె ఎప్పుడు కొట్టినది నిర్ణయించి కమలనాభుడి దూతలకు జవాబు చెప్పి పంపించేశాడు. ప్రసేనుడు నాకన్నా తెలివిగలవాడే ఉండాలి. నాకు తెలియని సమాధానం అతనెలా కనిపెట్టాడు అన్నాడు కమలనాభుడు మాయల మల్లితో. రాజులకు ఇంత తెలివితేటలు కూడానా? ఆ ప్రసేనుడికి ఎవరో తెలివైన వాడు సలహాలిస్తున్నాడు అన్నది మాయల మల్లి. అలాంటివాడు ఉండే పక్షంలో మనం ప్రసేనుణ్ణి ఎలా ఓడించగలం అన్నాడు కమలనాభుడు.
వాణ్ణి నేను తొలగిస్తాను, మీరు తొందరపడకండి, అలా చూస్తూ ఉండండి అన్నది మాయల మల్లి. ఆమె ఒక సన్యాసిని వేషం వేసుకుని ప్రసేనుడి రాజ్యానికి వెళ్ళింది. ఆమె ప్రసేనుణ్ణి కలుసుకుని సాముద్రికం చెబుతానని అతని చెయ్యి తీసుకుని, అయ్యో నాయనా, తెల్లనివన్నీ పాలనుకుంటావు, నువ్వు గుడ్డిగా నమ్మిన వాడి వల్ల నీకు గొప్ప అపాయం ఉన్నది, వాణ్ణి వదిలించుకో అని సలహా ఇచ్చి తన దారిన తాను వచ్చేసింది. ప్రసేనుడికి భయం పట్టుకున్నది. తాను గుడ్డిగా నమ్మినవాడు ఒక్కడే ఉన్నాడు, సూరయ్య. అతను కులీనుడు కాడు, తెలివితేటలు అమితంగా కలవాడు. అలాంటివాడు నమ్మక ద్రోహం చేయటానికి ఏమాత్రమూ జంకడు. సూరయ్య వల్ల తనకు ఆపద ఉన్నదన్న భయంతో ప్రసేనుడు తన భటులను పిలిచి, సూరయ్యకు సమాధి కట్టండి, అతన్ని మధ్య ఉంచి చుట్టూ ఎత్తుగా గోడలు కట్టేయండి, ఇది నా ఆజ్ఞ అన్నాడు. ప్రసేనుడి కుమార్తె శుభాంగి అనే ఆమె సూరయ్యను మొదటిసారి చూసినప్పటి నుంచి అతన్ని అభిమానిస్తూ వస్తున్నది. అతని తెలివితేటలను గురించి తెలుసుకుంటున్న కొద్దీ ఆమె అభిమానం ప్రేమగా మారింది. ఆమె ఒకనాడు అంతఃపుర గవాక్షం నుంచి చూస్తుంటే దూరంగా తాపి వాళ్ళు ఏదో కడుతూ ఉండటం కనిపించింది. ఆమె వాళ్ళ మేస్త్రిని తన వద్దకు పిలిపించుకుని, ఎటూ కాని చోట ఏమిటా కట్టేది అని అడిగింది. ముఖ్య సలహాదారు గారికి సజీవ సమాధి కట్టమని రాజుగారి ఉత్తర్వు అయిందమ్మా అన్నాడు అతను. శుభాంగి నిర్ఘాంతపోయి, ఏం ఆయనేం చేశాడు అని అడిగింది. మాకా సంగతి ఏమీ తెలియదమ్మా అన్నాడు అతను. రాజకుమార్తె తన వేలినున్న ఉంగరం తీసి అతనికిస్తూ, ఎవరికీ తెలియకుండా గోడలో ఒక రాయి వదులుగా ఉండేటట్టు అమర్చు, అది తీయటానికి మళ్ళీ పెట్టటానికి వీలుగా ఉండాలి. ఇలా చేశావని రాజుగారికి తెలిసిందో నీ తల పగిలిపోతుంది, జాగ్రత్త అన్నది. ఆమె చెప్పినది గ్రహించినట్టు తల ఊపి అతను వెళ్ళిపోయాడు. ఆ సాయంకాలం చీకటి పడే వేళ శుభాంగి కొత్త కట్టడం కేసి వెళ్ళి వదులుగా ఉన్న రాయి తీసి సూరయ్య అని పిలిచింది. తన గతి ఇలా ఎందుకైనది గ్రహించలేక పుట్టెడు విచారంలో మునిగి ఉన్న సూరయ్య ఉలిక్కిపడి, ఎవరది అన్నాడు. నేను రాజకుమార్తెను, నీకు భోజనం తెచ్చాను అన్నది శుభాంగి. సూరయ్యకు ప్రాణం లేచి వచ్చినట్టయ్యింది. అతను గోడ కంత వద్దకు వచ్చి రాజకుమార్తె అందించిన భోజనం తీసుకుని, మీ దయకు ఎంతైనా కృతజ్ఞుణ్ణి, కానీ రాజుగారు నాకిలాంటి మరణశిక్ష ఎందుకు విధించారో మీకేమైనా తెలుసా? నేనే తప్పు చేసి ఎరగను అన్నాడు.
మా నాన్నకెవరో చాడీలు చెప్పి ఉంటారు. ఆయన అసలే తొందరపాటు మనిషి. నిజం నిలకడ మీద అదే తేలుతుంది. కొద్ది కాలం నీకు ఈ చెర తప్పదు. నువ్వు తిండికి మాడకుండా నేను రోజు భోజనం తెచ్చి పెడతాను. కాస్త ఓపిక పట్టి ఉండు అని ధైర్యం చెప్పి శుభాంగి వెళ్ళిపోయింది. మాయలమల్లి ఎత్తు పారిందని కమలనాభుడికి చారుల ద్వారా తెలిసింది. ఈసారి పరీక్ష పెడితే ప్రసేనుడు తనకు దాసోహం కాక తప్పదని ఆయన అనుకున్నాడు. ఎందుచేతనంటే సూరయ్య చచ్చో చస్తూనో ఉంటాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు ప్రసేనుడి వద్దకు పన్నెండు మంది యువకులు వచ్చారు. అందరూ ఒకే ఎత్తున్నారు, ఒకే రకం దుస్తులు ధరించి ఉన్నారు. వాళ్ళు ప్రసేనుడితో, రాజా, మమ్మల్ని కమలనాభ మహారాజు గారు పంపారు. మాలో ఒకడు ఆ మహారాజుకు కుమారుడు. అతనెవరో మీరు పోల్చుకోలేకపోతే మీరు మా రాజుగారికి ఓడినట్టు ఒప్పుకోవాలి, లేకపోతే యుద్ధం తప్పదు అన్నారు. ప్రసేనుడికి దడ పుట్టుకొచ్చింది. ఇలాంటి విపత్తుల నుంచి తనను లోగడ కాపాడిన సూరయ్య ఈ పాటికి చచ్చిపోయి ఉంటాడు. తనకీసారి కమలనాభుడి దాస్యం తప్పదనిపించింది. శుభాంగి ఆయన విచారం కనిపెట్టి కారణమడిగింది. ప్రసేనుడు చెప్పాడు. అన్నట్టు సూరయ్యకి అతి క్రూరమైన మరణశిక్ష ఎందుకు విధించావు? అడగాలనుకుని మరిచిపోతున్నాను అన్నది శుభాంగి. బుద్ధి తక్కువై ఒక బైరాగి మాటలు విని సూరయ్య నాకు ద్రోహం చేస్తాడని భయపడి అలా చేశాను. నిజానికి వాడు నాకు ఉపకారమే చేశాడు గాని అపకారం చెయ్యలేదు అన్నాడు రాజు. ఆ సమాధి పగలగొట్టించి చూడు, ప్రాణాలతో ఉన్నాడేమో అన్నది శుభాంగి. ఎప్పుడో పోయి ఉంటాడు, తిండి లేకుండా ఇన్నాళ్ళు బతుకుతాడా అంటూనే రాజు సమాధి పగలగొట్టించాడు. సూరయ్య బతికి ఉండటమే కాక ఎప్పటికన్నా ఆరోగ్యంగా బయటికి వచ్చాడు. రాజు అతనికి క్షమాపణ చెప్పుకుని తనకు వచ్చిన కొత్త ఉపద్రవం గురించి చెప్పాడు. సూరయ్య కొంచెం ఆలోచించి, ఈ రాత్రికి వారందరికీ వేళ బాగా తప్పించి ఆకలి దహించకపోయేటట్టు చేసి సత్తు కంచాలలో భోజనం పెట్టించండి, రాచిప్పలతో వడ్డన చేయించండి. రాజకుమారుడు తప్ప అందరూ భోజనం చేసేస్తారు. అప్పుడేం చెయ్యాలో నేను చెబుతాను అన్నాడు. కమలనాభుడు పంపిన పన్నెండు మంది యువకులకు అర్ధరాత్రి కావస్తూ ఉండగా వడ్డన చేశారు. చిచి, ఈ కంచాలేమిటి, వడ్డనకు ఈ రాచిప్పలేమిటి, మేము భోజనం చెయ్యం అన్నారు యువకులు. నన్ను మీరు క్షమించాలి, నేను పేదవాణ్ణి, భక్తితో పెట్టినది నిరాకరించరాదు. దయచేసి భోజనాలు చెయ్యండి, వంటకాలు రుచిగా ఉంటాయి, మా వంటవాళ్ళు ప్రసిద్ధులు అన్నాడు ప్రసేనుడు. నిజానికి వంటకాల వాసనే ఎంతో బాగున్నది. ఒక్కొక్క యువకుడే భోజనానికి ఉపక్రమించి ఆకలి కొద్దీ ఆవురావురుమని భోజనం చేసేశారు. ఒక్కడు మాత్రం భీష్మించుకుని భోజనం చెయ్యనేలేదు.
మహారాజా, అతనే రాజకుమారుడు. అతన్ని వెంటనే చెరలో పెట్టించండి అన్నాడు సూరయ్య. కమలనాభుడు పంపిన యువకులలో మిగిలిన పదకొండు మంది తిరిగి వచ్చి ప్రసేనుడి నుంచి సందేశం కూడా తెచ్చారు. తమకు సలహాలిచ్చే ముసలమ్మ తలను నా కళ్ళారా చూసిన నాడే నేను మీ కుమారుణ్ణి మీ వద్దకు తిప్పి పంపుతాను. అంతేగాక నాతో గిల్లి కజ్జా పెట్టుకోనని మీరు ప్రమాణం చెయ్యాలి అని ప్రసేనుడు సూరయ్య సలహాపై కమలనాభుడికి సందేశం పంపాడు. కమలనాభుడి ఆట కట్టయ్యింది. ఆయన మాయలమల్లిని తన వెంట తీసుకువచ్చి ప్రసేనుడి కాళ్లపైన పడేసి, ఈమెను మీ ఇష్టం వచ్చినట్టు శిక్షించండి. నాకున్న ఒక్క కొడుకుకు ఏ ఆపద రానివ్వకండి. నేనిక మీ జోలికి రానని నా తండ్రి తాతల మీద ప్రమాణం చేస్తున్నాను అన్నాడు. కమలనాభుడి కొడుకు సూరయ్య ద్వారా తన తండ్రి కుయుక్తులను గురించి విని ప్రసేనుడు తనను నిర్బంధించటం సబబేనని ఒప్పుకున్నాడు. సమాధిలో సూరయ్య చావకుండా అన్నాళ్లుండటానికి కారణం తన కుమార్తెనని తెలిసి ప్రసేనుడు సూరయ్యకి శుభాంగినిచ్చి పెళ్లి చేశాడు. ఆ పెళ్లి విందులు వేడుకలు అయ్యాకనే కమలనాభుడు ఆయన కుమారుడు తమ దేశానికి తిరిగి వెళ్ళారు. కమలనాభుడి అనంతరం ఆయన కొడుకు, ప్రసేనుడి అనంతరం సూరయ్య రాజులయ్యారు. వారి హయాంలో ఉభయ దేశాల మధ్య స్నేహభావం మరింత బలపడింది. కథ సమాప్తం.